ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు నా మనసు చాలా బాధగా ఉంది తల్లి. ఒక తెలియని బాధ నన్ను పిండేస్తోంది, నా మనసు కలత చెందుతోంది. ఎందుకో తెలుసా? నిన్ను చూసి. ఇంకా ఎన్నాళ్ళు నీకు ఈ బాధలు? నువ్వు ఒక్కొక్కసారి అడుగుతావు చూడు, బాబా ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఇంకా ఎన్నేళ్ళు అనుభవించాలి, నా వల్ల కావటం లేదు తండ్రి, నేను కూడా ఒక మనిషినే కదా. కష్టాలు పడి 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 ఈ కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని ఎదుర్కొని విసిగిపోయాను, ఓపిక నశించిపోయింది, ఇక ఓపిక లేదయ్యా నాకు, ఇంకా ఎంతకాలం ఉందయ్యా నాకు ఈ కష్టాలు, ఇంకా ఎప్పుడు నాకు ఈ కష్టాల నుండి విముక్తి అంటూ ఒక్కొక్కసారి కన్నీళ్లు పెట్టుకొని నన్ను అడిగినప్పుడు నీ దుఃఖం చూడలేక నా మనసు నలిగిపోయేది బిడ్డ. నా మనసు ఎవరో గట్టిగా పిండేసినట్టు అయిపోయేది, ఎవరో శూలంతో గుచ్చేసినట్టు అయిపోయేది. ఒక్కొక్క మాట నీ ఒక్కొక్క బాధ చూస్తుంటే నాకు బాధ కడుపులో నుండి అలా పొంగుకొచ్చేది. ఎంతో బాధపడ్డావు, జీవితానికి సరిపడా కష్టాలను అనుభవించేశావు, నమ్మించి మోసం చేశారు, నమ్మిన వాళ్ళ చేతిలో మోసపోయావు, డబ్బులు లేక అప్పులు చేశావు, ఇంట్లో చూస్తే పరిస్థితులు బాగాలేవు, బంధాల్లో చూస్తే ఎక్కడా సఖ్యత లేదు, దగా చేశారు, వెన్నుపోటు పొడిచారు, వెనక చెడుగా మాట్లాడుకున్నారు, ఒక్కటా రెండా ఎన్ని అనుభవిస్తున్నావు బిడ్డ. కానీ నీకు తెలిసి నువ్వు చేసింది నీ చేజేతలారా ఏమీ లేదు ఇక్కడ, అన్నీ అనుభవిస్తున్నావు. కానీ ఇంకా ఎన్నాళ్ళు, ఎప్పుడు ముగుస్తాయి ఇవి? జీవితాంతం అనుభవించాల్సిందేనా లేకపోతే ముగిసిపోతాయా? ప్రతి ఒక్కటి సమయంతో సహా టైంతో సహా చెప్తాను బిడ్డ, ఈరోజు జాగ్రత్తగా విను. ఎందుకని అంటే ఇంతకాలం కూడా నువ్వు పడ్డ బాధ ఏదుందో ఈ రోజుల్లో నీ చుట్టూ డబ్బు కోసం జరుగుతున్న మోసాలు, ఇంకోవైపు నమ్మక ద్రోహాలు, ఇంకొక వైపు లోపల మనసులో జరుగుతున్న పోరాటం, మరోవైపు ఇలాంటి టైంలో సరైన దిశ చూపించే ఒక వ్యక్తి లేక, దారి చూపించే ఒక తోడు లేక ఎంత అవస్థ పడ్డావు, కొత్తగా ఎన్ని సమస్యల్లో ఇరుక్కుంటున్నావు నీకు తెలియక. ఇలాంటి లోతైన విషయాలన్నీ కూడా ఈరోజు నీకు చెప్పబోతున్నా. నీ జీవితంలో జరిగినవి, ఇక మీదట జరగబోతున్నవి, అసలు నువ్వు ఎందుకు ఇన్ని కష్టాలు పడ్డావు, ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవించావు, మనసులో ఎన్ని సంగ్రామాలను మోసావు నువ్వు, సంబంధాల్లో ఎందుకు ఎక్కువ గాయపడ్డావు, డబ్బు జీవితం బాధ్యతల మధ్య ఎలా నలిగిపోయావు, అలాగే రాబోయే రోజుల్లో నీ జీవితానికి ఎలాంటి మలుపు రాబోతోంది, ఎలాంటి ఒక సందేశం, ఎలాంటి ఒక దారి, ఒక గైడెన్స్ నీకు దొరకబోతోంది, ఏ సందేశం మీద ఏ దారిలో నువ్వు ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్క విషయము ఈ రోజు చెప్పబోతున్నా. నీ కష్టాలు ఎప్పుడు ముగుస్తాయి డేటుతో సహా చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు. ఇక్కడ ఒకసారి చూడండి. ఎలాంటి ప్రాబ్లంకైనా నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ఫోను ద్వారా, పూజల ద్వారానే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఇది నీ జీవితాన్ని అర్థం చేసుకునే ఒక సందేశం అవుతుంది బిడ్డ. చివరి దాకా విను, చివరి దాకా చూడు. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం నీ మనసులో గట్టిగా నాటుకుపోతుంది. నీ జీవితాన్ని మార్చే విషయం, నీ జీవితంలో నిలిచిపోయే ఒక విషయం. జాగ్రత్తగా విను. ఎందుకంటే నువ్వు బయటికి చాలా బ్యాలెన్స్డ్గా, ప్రశాంతంగా నవ్వుతూ కనిపిస్తావు. కానీ నీ జీవితాన్ని నిజంగా దగ్గరగా చూసిన వాళ్లకు మాత్రమే నీ లోపల ఎంత పోరాటం నడిచిందో తెలుసు. చిన్న వయసు నుంచి నువ్వు అనుభవించిన కష్టాలు ఎక్కువగా బయటకు చెప్పుకునే టైప్ అయితే నువ్వు కాదు. అన్నీ దాచుకుంటావు. సరే నేను చూసుకుంటాలే అని లోపలే దాచుకునే మనస్తత్వం ఇది. అందుకే చాలాసార్లు నీ బాధలు కూడా నీలో పెరిగిపోయాయి. కుటుంబంలో అపార్థాలు, నమ్మిన వాళ్ల చేత నిర్లక్ష్యం, మంచి పనులకు గుర్తింపు రాకపోవటం, మనసు పెట్టి పని చేసిన చోట్ల దూరాలు, ప్రేమగా మాట్లాడిన వాళ్లే అవమానించటం, అవసరం తీరిన తర్వాత మారిపోవటం, ఇవన్నీ నువ్వు గొడవలు చేసి కేకలు వేసి ఎదుర్కోలేదు, మౌనంగా భరించవు. నవ్వు ముఖం పెట్టుకుని లోపల మాత్రం ఎన్నో రాత్రిళ్ళు నిద్రలేక గడిపావు. నా తప్పేంటి, నేను అంత చెడ్డవాడినా, ఎవరికి నేను నిజంగా కావాలి అనే ప్రశ్నలు నీ మనసులో తిరుగుతూనే ఉన్నాయి. చాలాసార్లు నీ సమస్యలు ఎవరికైనా చెప్పాలి అనిపించింది, కానీ అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు అన్న భావన మళ్ళీ నిన్ను మౌనంలోకి తీసుకెళ్లిపోయింది. మౌనంలోకి వెళ్ళిపోయావు. అదే నీ బలం అయిపోయింది, అదే నీ బలహీనత కూడా అయిపోయింది. ప్రతి ఒక్కరి బాధ్యతలు తీసుకున్నావు, కానీ నీ బాధను మాత్రం ఎవ్వరికీ అప్పగించలేదు బిడ్డ. ఇంతకాలం నీ జీవితంలో జరిగిన చాలా కష్టాలు నీకు శిక్షలు అనిపించి ఉండొచ్చు, కానీ నిజానికి అవి నిన్ను లోపలి నుంచి బలంగా తయారు చేసిన శిక్షణలు. నిన్ను మోసం చేసిన వాళ్ళు, వదిలేసిన వాళ్ళు, అర్థం చేసుకుని వాళ్ళు, వీళ్ళందరి వల్ల నువ్వు లోపల ఎంత లోతుగా ఆలోచించే వ్యక్తిగా మారావో అలా మారిన మనుషుల ఒక వ్యక్తిగా నువ్వు మారావు. అలాంటి ఒక వ్యక్తిత్వం నీలో పెరిగింది, ఒక ధైర్యం నీలో పెరిగింది. ఒక్కదానివే నిలబడగల ధైర్యం నీకు ఎలా వచ్చిందో నువ్వు ఇప్పుడే గమనించటం మొదలు పెడతావు. అయితే నువ్వు ఎక్కువగా కష్టపడింది బయట కనిపించే జీవితంలో కాదు, లోపల కనిపించని యుద్ధంలో. అదే యుద్ధం ఇప్పుడు నీలో కొత్త అవగాహనను, కొత్త స్థాయిని తయారు చేస్తోంది. నీ జీవితంలో ఒక ప్రధాన లక్షణం ఏంటో తెలుసా? ఎదుటి మనిషి బాధపడకూడదు, ఎవరికీ నొప్పి కలగకూడదు, ఎవరితో గొడవ పడకూడదు అన్న ఆలోచన. నువ్వు మాటలు ఆచితూచి మాట్లాడతావు. ఎదుటివారు బాధపడతారు అని ముందుగానే ఆలోచించి నీ భావాలను నువ్వు మింగేస్తావు. వాళ్లకు బాధ అవుతుంది, బాధ కలుగుతుంది అన్న ఒక కారణంతో ఎన్నోసార్లు నీకు నచ్చని విషయాలను కూడా సరే అని ఒప్పుకున్నావు, చెప్పావు. ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నావు. అయితే అంతా ఒక బ్యాలెన్స్ కోసం జీవించావు. కానీ ఆ బ్యాలెన్స్ని నువ్వు ఎక్కువగా నిన్ను నువ్వు కోల్పోతూ ఉన్నావు. ఒక మంచి మనిషిగా కనిపించావు, కానీ అదే సమయంలో చాలా మంది నీ మంచితనాన్ని అలుసుగా కూడా తీసుకున్నారు. నీ సహనాన్ని బలహీనతగా మార్చుకున్నారు. నీ నిశ్శబ్దాన్ని అంగీకారంగా భావించారు. నువ్వు బాధపడుతున్నా నవ్వుతున్నావని, నీకు నొప్పిగా ఉన్నా మాట్లాడలేదని చూసి కొంతమంది నిన్ను ఉపయోగించుకున్నారు వారి పనుల కోసం. నీ టైము, నీ భావాలు, నీ సహాయము అన్నీ కూడా తీసుకున్నారు. కానీ నీ అవసరం ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు కనిపించలేదు. నీకు ఎక్కడో అవసరం పడింది, అక్కడ వాళ్ళు లేరు, చుట్టూ ఎక్కడా లేరు, దరిదాపుల్లో లేరు. అయితే ఇక్కడ ఎక్కువగా నష్టపోయావు బిడ్డ, నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల. ఎందుకంటే నువ్వు ఎదుటి వాళ్లను కాపాడుతూ నీ హద్దులను నువ్వు కాపాడుకోలేదు. చెప్పాల్సిన చోట సరే అన్నావు, లేదు అని చెప్పాల్సిన చోట సరే అన్నావు. ఇక్కడి వరకు వాళ్ళు అనాల్సిన చోట ఇంకా భరించగలను అని అన్నావు. దాని ఫలితం ఏమైందో తెలుసా? బయట ప్రశాంతంగా ఉన్నట్లు కనిపించే నీ మనసులో లోతైన అసంతృప్తి, అలసట, నిండని ఖాళీలు ఏర్పడ్డాయి. ఇప్పుడు నీ జీవితంలోకి వచ్చే ముఖ్యమైన మార్పు ఏంటంటే, అందరినీ సంతోషపెట్టే బాధ్యత నీదే అన్న భ్రమ నుంచి నువ్వు బయటకు రావటం. నీ శాంతి కోసం ముఖ్యం అని నువ్వు గ్రహించటం. ఎవరి బ్యాలెన్స్ కోసం, ఎవరి కోసమో నీ మనసును నువ్వు వంగించావు. వాళ్ళు ఇప్పుడు నీ జీవిత పాఠాలుగా మారారు. ఈ అవగాహన వచ్చిన దగ్గర నుంచి నువ్వు అసలైన ఎదుగుదల చూస్తావు. ఎదుగుదల నీది అసలైన ఎదుగుదల మొదలవుతుంది. సహజంగానే అనుమానం తక్కువగా పెట్టే ఒక మనసు గల వ్యక్తివి. ఎదుటివాడు నవ్వితే నిజమే అనుకుంటావు, మంచి మాట మాట్లాడితే మంచి మనసే అనుకుంటావు, అవసరం అడిగితే నిజంగా అవసరమే అనుకుంటావు. అందుకే నీ జీవితంలో నమ్మకం చాలా ఈజీగా ఇచ్చేస్తావు, సులభంగా ఇస్తావు ఎదుటి వాళ్ళకి. అదే నమ్మకం నీకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు మనసు పెట్టిన చోట చాలాసార్లు నిజం కనిపించలేదు. నా అనుకున్న వాళ్లే నీ వెనుక మాట్లాడారు.
నీకు తోడుంటాం అన్నవాళ్లే కష్టాల్లో కనుమరుగైపోయారు. నువ్వు లేకుండా నేను ఏమి చెయ్యలేను అన్నవాళ్లే నీ అవసరం తీరిన తర్వాత నిన్ను అసలు పట్టించుకోవటం మానేశారు. కొన్ని బంధాల్లో నువ్వు అంతగా మనసు పెట్టావు కాబట్టి వాళ్ళ మాటలు నీకు దేవుడు వాక్యాల్లా అనిపించాయి. వాళ్ళ చిన్న నిర్లక్ష్యం కూడా నీ మనసులో లోతుగా గాయపరిచింది. కానీ నువ్వు ఆ గాయాలను బయటకు చూపించలేదు. నవ్వులో దాచావు, మౌనంగా భరించావు. ఇది నా తప్పే అయి ఉంటుంది అని నువ్వు నీ మీద నింద వేసుకున్నావు. అక్కడే ఎక్కువ మోసపోతున్నావు బిడ్డ. ఎదుటివాడి తప్పును కూడా నీ భుజాల మీద వేసుకుంటావు చూడు. అందుకే మోసాలు ఒకటి కాదు, రెండు కాదు, బంధాల్లో, స్నేహాల్లో, పనుల్లో, డబ్బు విషయంలో కూడా రుచి చూసావు కదా. ఈ మోసాల వల్ల నువ్వు ఎవరినీ దూషించలేదు, కానీ నువ్వే నీ మీద నమ్మకం తగ్గించుకున్నావు. నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, నాలో లోపమా అని అనుమానం నీ మనసులో నువ్వు నాటుకుంటున్నావు. కానీ రాబోయే రోజుల్లో నేర్చుకునే పెద్ద పాఠం ఏంటో తెలుసా? ప్రతి మోసం నీ బలహీనత వల్ల కాదు, కొంతమంది నీ మంచితనాన్ని అర్హతగా కాక అవకాశంగా చూశారు. ఈ నిజం అర్థమైన రోజు నీ మనసు మళ్ళీ బలపడుతుంది. అప్పటి నుంచే నువ్వు అందంగా నమ్మటం మానేసి గమనించటం మొదలు పెడతావు. అదే నీ జీవితాన్ని మార్చేటటువంటి మొదటి ఒక మెట్టు. అయితే నిన్ను బయట వారు చూస్తే చాలా నార్మల్గా, చాలా ప్రశాంతంగా, సమతుల్యంగా కనిపిస్తావు. మాట్లాడితే నవ్వుతావు, సరదాగా ఏదైనా ఎవరైనా చెప్తే అందరినీ కలుపుకొని పోతావు. కానీ నీలో ఎంతమంది నిజంగా లోపం ఏం జరుగుతుందో తెలుసుకుంటారు, కానీ తక్కువగా. ఎందుకంటే నువ్వు బాధను చూపించావు, సహాయం అడగటం ఇష్టం ఉండదు నీకు. అంత ఒక బలంగా ఉన్న ఒక వ్యక్తివని నీకు కూడా తెలియకుండా కాపాడుకుంటూ వచ్చావు. నీ జీవితంలో ఎన్నోసార్లు మనసు విరిగినా, ఎన్ని రాత్రులు నిద్ర రాకుండా గడిచినా, కొన్నిసార్లు ఇలా ఎందుకు జరుగుతుందో అని లోపల కేక పెట్టినా బయట మాత్రం అన్నీ సరే కానివ్వు అన్న ఒక ముఖంతో తిరిగావు. నీ బాధ ఎవరికీ అర్థం అవ్వదని ముందే నువ్వు నిర్ణయించుకున్నావు. కాబట్టి చెప్పుకోవటం వృధా అని అనుకుని మౌనంగా భరించావు. అదే నీ గొప్పతనం అనుకున్నావేమో, కానీ ఇదే నీకు ఎక్కువగా నష్టం చేస్తున్న అలవాటు. ఎందుకంటే బాధ బయటికి రాకపోతే తగ్గదు బిడ్డ, లోపలే పేరుకుపోతుంది. నీలో అది ఎక్కువ ఆలోచించడం మొదలైపోతుంది, ఓవర్ థింకింగ్ గా మారిపోతుంది. అయితే ఇక్కడ కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కారణం లేకుండా కూడా మనసు బరువెక్కేలా చేస్తుంది. చాలాసార్లు నువ్వు నీ మనసులో ఒక యుద్ధం చేసావు. ఒకవైపు ముందుకు వెళ్ళాలి అనిపిస్తే ఇంకొక వైపు ఏదో తెలియని భయం, అపనమ్మకం, అలసట ఆపేస్తాయి. ఈ యుద్ధాలు బయట ఎవరికీ కనిపించవు, కానీ నీ శక్తిని లోపల నుంచి మెల్లగా తినేస్తాయి. అందుకే చాలా సార్లు నువ్వు మానసికంగా కూడా ఎక్కువ అలసిపోతూ ఉంటావు, శారీరకంగా మానసికంగా కూడా అలసట చెందుతూ ఉంటావు. రాబోయే రోజుల్లో నీ జీవితంలో జరిగే పెద్ద మార్పు ఏంటి అంటే నువ్వు నీ బాధను అంగీకరించడం మొదలు పెడతావు. నాకు నొప్పి ఉంది, బాధ ఉంది, నాకు బలం తగ్గిన రోజులు ఉన్నాయి అని నీకు నువ్వే చెప్పుకోగలిగే స్థితికి వస్తావు.
ఇదే నిన్ను నువ్వు మానుపుకోవటం మొదలవుతుంది. ఇంతకాలం నీ జీవితాన్ని ఎక్కువగా పరిస్థితుల చేతుల్లో పెట్టేశావు. ఎవరు ఏమనుకుంటారు, ఎవరు బాధపడతారు, ఎవరు దూరం అవుతారు అన్న భయం నీ నిర్ణయాలను చాలా వరకు కూడా బంధించేసింది, కంట్రోల్ చేసింది. అందుకే చాలా సార్లు నీకు నచ్చని చోట నువ్వు ఉన్నావు, నీకు సరిపోని బంధాలను మోసావు, నీ మనసు ఒప్పుకోని పనులు కూడా చేసావు. కానీ రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఒక కీలకమైన మార్పు మొదలవబోతోంది. అది బయట పరిస్థితులు మారటం కాదు, నీలో నుంచి దారి మారటం. ఇలా ఇంకెంతకాలం అనే ప్రశ్న నీలో బలంగా మొదలవుతుంది. ఈ దశలో నీకు ఒక దిశ కావాలి, ఒక జీవిత గైడెన్స్ కావాలి. లోపల నుంచి కూడా నీ భావాల్లో కూడా మార్పు రావాలి. ఒకరు చెప్పిన విన్న మాట, చూసిన ఒక సంఘటన, లేదా ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చిన ఒక ఆలోచన నీ మెదడులో గట్టిగా నిలిచిపోతుంది. అదే నీకు దిశ చూపించే సంకేతం అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు తప్పించుకున్న విషయాలను ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు భయపడ్డ నిర్ణయాలు ఇప్పుడు అనవసరంగా అనిపిస్తాయి. రాబోయే రోజుల్లో నీకు ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి గైడెన్స్ ఏంటి అంటే, జీవిత దిశ ఏంటి అంటే, అందరినీ బ్యాలెన్స్ చెయ్యటానికి నీ జీవితాన్ని అసమతుల్యంగా చేసుకోవద్దు. నీ శాంతి చెడితే ఏ బంధమైనా, ఏ పని అయినా, ఏ దారి అయినా విలువ ఉండదు. అందుకే ఇప్పుడే నీ జీవితంలో ఎవరిని కాదు, ఏ దారిని ఎంచుకోవాలి అన్న ప్రశ్న ముఖ్యంగా మారుతుంది. ఈ సమయంలో నువ్వు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే రేపటి నీ పెద్ద జీవితానికి మార్పులకి పునాది అవుతాయి. ఎవరితో మాట్లాడాలి, ఎవరికి దూరంగా ఉండాలి, ఏ పని చెయ్యాలి, ఏ పని వదిలేయాలి, ఏ ఆలోచనను ఇంకా మోస్తున్నాను అన్నది నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది వెంటనే అద్భుతాలు చూపించే దశ కాదు, కానీ నీ జీవితాన్ని నెమ్మదిగా సరైన దిశలో పెట్టే దశ. ఈ దశ, ఈ గైడెన్స్ నీ రాబోయే జీవితంలో, రాబోయే రోజుల్లో నీకు సహజంగా అన్ని సర్దుకుంటాయి. నీకు సరిపడే దారులు నీకే కనిపించటం మొదలవుతాయి. ఇక నీకు రాబోయే రోజులు అసలైన ఒక మలుపు, టర్నింగ్ పాయింట్ అంటే, ఇంతకాలం కూడా లోపల చాలా బలంగా ఉన్న బయట మాత్రం ఆ బలాన్ని చూపించలేకపోయావు. బాధను దాచుకోవటం, నవ్వుతో కప్పేయటం, పర్లేదు అని ముందుకు వెళ్ళిపోవటం అలవాటుగా మారిపోయింది. అందుకే ఇక్కడ నిన్ను చాలా మంది అనుకుంటారు, ఏముందులే ఈ వ్యక్తి అని చాలా ఈజీగా నువ్వు కనిపించావు, తీసుకున్నారు కూడా. కానీ రాబోయే రోజుల్లో అలా ఉండదు. మెల్లమెల్లగా మారుతుంది. నీలో కొత్త లోపలే అది బలం పెరగటం మొదలవుతుంది, బలంగా చేయటం మొదలవుతుంది. అది కోపంగా మాట్లాడే బలం కాదు, మౌనంగా సైలెంట్గా గట్టి నిర్ణయాలు తీసుకునే బలం. ఈ దశలో నువ్వు ఒక విషయం స్పష్టంగా అయితే అనుభూతి చెందుతావు. నేను ఇక నా మనసును పక్కన పెట్టలేను, ఎవరి కోసమైనా నీ శాంతిని తాకట్టు పెట్టే అలవాటు తగ్గుతుంది. చిన్న చిన్న విషయాల్లోనే నువ్వు నీకోసం నువ్వు నిలబడాలి. అలా నిలబడటానికి ఒక నిర్ణయం తీసుకోవటం మొదలవుతుంది. అవసరం లేని వివరణలు ఇవ్వటం వదిలేస్తావు, మానేస్తావు. నీ మాటలు తక్కువ అవుతాయి, కానీ నీ నిర్ణయాలు చాలా బలంగా స్ట్రాంగ్ అవుతాయి. రాబోయే రోజుల్లో ముఖ్యంగా కనిపించే మార్పు ఏంటో తెలుసా నీకు? ఏంటంటే ఒంటరిగా ఉన్న భయం తగ్గుతుంది. ఇప్పటి వరకు కూడా ఒంటరిగా ఉంటే ఖాళీగా బలహీనంగా అనిపించిన నీకు ఇప్పుడు అదే ఒంటరితనం బలంగా అనుభవిస్తావు. ఎవరి మీద ఆధారపడకుండా నిలబడిగే ఒక మానసిక ధైర్యం నీకు పెరుగుతుంది. ఇదే ఈ దశలో నీ జీవితంలో కొత్త ఒక పునాది అవుతుంది, కొత్త మార్పు అవుతుంది, కొత్త మలుపు అవుతుంది. అది డబ్బు కావచ్చు, పని కావచ్చు, సంబంధాలు కావచ్చు, లేదంటే నీ ఆలోచనలు కావచ్చు. ఒక్కసారి అన్నీ మారవు, కానీ నువ్వు మారిన తర్వాత పరిస్థితులు కూడా మారటం మొదలవుతాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రవర్తనలో కూడా తేడా కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు నీ విలువను నువ్వు దిద్దుకున్నావు, నువ్వు పెంచుకుంటున్నావు, మొదలు పెట్టావు. ఈ లోపలి బలం వల్ల రాబోయే రోజుల్లో చాలా విషయంలో అయితే చాలు అని చెప్పగలుగుతావు. అవసరం లేని బంధాలు, అవసరం లేని మనుషులకు, అవసరం లేని పోరాటాలకు నువ్వు స్వస్తి చెప్పేస్తావు. స్వస్తి చెప్పే దశ కూడా ఇదే. ఇది నీ జీవితంలో కొత్త స్థిరత్వానికి పునాది. ఇంతకాలం నువ్వు జీవితాంతం కూడా అనేది తట్టుకోవటం, భరించటం, సర్దుకుపోవటం అన్నట్టు గడిపావు. జీవితం అంటే సర్దుకుపోవాలి అన్నట్టు ఉన్నావు. ఇలానే ఉంటుంది జీవితం అంటే అని గడిపావు. ఇది నా కర్మ అన్న భావనతో కూడా ఉన్నావు. చాలా విషయాలు మౌనంగా మోయటం నీకు అలవాటైపోయింది, మౌనంగా భరించటం అలవాటైపోయింది. ఎదుటి వాళ్లకు కఠినంగా లేదు, వద్దు, కాదు అని చెప్పలేక మౌనంగా అలా చేసుకుంటూ వెళ్ళిపోయావు. కానీ రాబోయే రోజుల్లో నీ జీవితానికి అవసరమైన గైడెన్స్ ఏది అంటే, నీ జీవితం భరించటానికి కాదు, నిర్మించటానికి నువ్వు పుట్టావు. ముందుగా నువ్వు నేర్చుకోవాల్సింది నీ శాంతిని మొదటి స్థానంలో పెట్టడం. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించి నువ్వు ఇప్పుడు నీ మనసును అర్థం చేసుకోవటం మొదలుపెట్టు. నీకు నచ్చని చోట మౌనంగా ఉండటం కాదు, అక్కడ నుంచి నువ్వు నాకు ఇది సరిపోదు, నాకు వద్దు అని చెప్పటం అలవాటు చేసుకో. అదే నీ జీవితంలో మొదటి పెద్ద మార్పు. రెండవది, తొందరపాటు నిర్ణయాలు కానీ, ఆలస్యం చేసే భయం కానీ, ఇంతకాలంగా నువ్వు ఎక్కువగా ఆలోచించే అవకాశాలు వదిలేశావు. ఇకపై ఆలోచనలు తర్వాత చిన్న అడుగు వేయటం చాలా ముఖ్యం. రాబోయే రోజుల్లో నీ ముందుకు వచ్చే అవకాశాలు, పరిచయాలు, ఆలోచనలు అన్నింటినీ ఇది నాకు శక్తినిస్తుందా, స్థిరత్వాన్ని ఇస్తుందా, మానసికంగా నన్ను బలంగా చేస్తుందా అన్న కోణం నుంచి నువ్వు చూడు. ఈ ఎనర్జీ, ఈ శక్తి ఏదైతే ఉందో దాన్ని నీలో నింపుకో. ప్రతి ఒక్కరి సమస్య మీద కూడా నీ మనసు పెట్టటం, ప్రతి చోట నీ భావాలు పెట్టటం మానే.
నీ శక్తిని నీ భవిష్యత్తు కోసం నువ్వు ఉపయోగించు. నీ ఎదుగుదల కోసం నీ ఆరోగ్యం, నీ లక్షణాలు, నీ లక్ష్యాలు, నీ ఎదుగుదల, నీ ఆరోగ్యం, నీ లక్ష్యాలు, నీ ప్రశాంతత, ఇవే ఇప్పుడు నీ మెయిన్. నీ గురి దాని మీద ఉండాలి, నీ చూపు దాని మీద ఉండాలి. ముఖ్యంగా ఒక మాట గుర్తుంచుకో తల్లి, నువ్వు ఎంతకాలం పడిన కష్టాలు వృధా కావు. అవి ఇప్పుడు నీలో విచక్షణకు, లోతైన ఆలోచనలు, నిజాన్ని గుర్తించే శక్తిని పెంచాయి. అయితే ఇక్కడ నువ్వు ఇంతకాలం కూడా ఎందుకు ఇన్ని కష్టాలు మోసావు? ఆ కష్టాలు వెనుకున్న అసలు కారణాలు ఏంటి? రాబోయే రోజుల్లో నీ జీవితానికి ఎలాంటి దిశ అవసరం? ఎలాంటి గైడెన్స్ తీసుకుంటే నిజమైన మార్పు వస్తుంది అని ఇక్కడ మొత్తంగా కూడా నీకు చెప్పాను కదా బిడ్డ. గుర్తుంచుకో, నువ్వు పడిన ప్రతి బాధ, ఎదుర్కొన్న ప్రతి నిరాశ, నీ మనసులో వచ్చిన ప్రతి ప్రశ్న యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ నిన్ను బలహీనులు చేయటానికి కాదు, నీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకురావటానికి వచ్చిన శిక్షణ మాత్రమే కాదు. ఇకపై నీ జీవితాన్ని ఇతరుల అంచనాల మీద కాదు, నీ విలువ మీద నడిపించే సమయం ఇది. ఈ సందేశం నీ మనసుకి దగ్గర అయి ఉంది అనుకుంటున్నాను. నీ జీవితంలో తప్పకుండా మార్పులు ఇక మీదట వస్తాయి అని అనుకుంటున్నాను. నువ్వు ఎన్నాళ్ళు కూడా కష్టపడటానికి, మోసపోవటానికి, దగా పడటానికి, అయిన వాళ్ళ చేతుల్లోనే మోసపోవటానికి కారణాలేంటో నీకు ఇప్పుడు అర్థమయ్యాయి. నీ పనులో, నీ సంతోషం, నీ ఆలోచనలో ఎదుటివారు బాధపడతారేమో, నొచ్చుకుంటారేమో, ఏమనుకుంటారో, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అనటం మానేసి నీ కోసం బతకటం నేర్చుకో. నీకు ఏది అవసరం లేదో, ఏది వద్దో, ఏది కాదు అని చెప్పాలనిపిస్తుందో వాటిని నిర్మోహమాటంగా చెప్పే, వద్దు, కాదు, లేదు అని. అంతేకాని వాళ్ళు బాధపడతారని వాటిని కూడా మౌనంగా భరించావంటే మానసికంగా నలిగిపోతావు, అన్ని విధాలా నష్టపోతావు. జాగ్రత్త బిడ్డ అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.